అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా రాష్ట్రంలో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి, పట్టించుకోవట్లేదు, అసలు పట్టించుకున్న పాపాన పోవట్లేదు అని ప్రతి ఒక్కరూ ఇంక్లూడింగ్ వెంకటకృష్ణ ప్రశ్నిస్తుంటే టాపిక్ డైవర్షన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల ఇరవై రెండు కోట్లు ఐదేళ్లలో విమానాల కోసం హెలికాప్టర్ల కోసం ఖర్చు చేశారు అని చెబుతూనే నారా లోకేష్ అసలు ఏమీ ఖర్చు చేయలేదు, సొంత డబ్బులతో విమానాలు హెలికాప్టర్లకు బాడుగ కడుతున్నాడు అని చెప్పేసి రాసుకుంటున్నారు, దాన్ని హైలైట్ చేస్తున్నారు. పనికి మాలిన ట్వీట్లన్నీ కూడా నారా లోకేష్ చేసే పసలేని ట్వీట్లు అవన్నీ కూడా నేషనల్ మీడియాలో ఎలా వెళ్తున్నాయో, అక్కడ చర్చ ఎందుకు జరుగుతుందో ఇండియా టుడే కానీ ఎన్డీటీవీ కానీ నాకు ఇంతవరకు అంతు చిక్కదండి. అంటే బయట చెప్తుంటే నేను కూడా వింటూ ఉంటాను, మ్యానిపులేట్ చేస్తారు, డబ్బులు ఇస్తారు, పెయిడ్ వార్తలు రాయించుకుంటారు అని చెప్పేసి. అదొక చెత్త వార్త. నారా లోకేష్ ఏం రాస్తారంటే ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టారంట జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ వైజాగ్లో రెండు వందల ఇరవై రెండు కోట్లు హెలికాప్టర్లకి అలాగే స్పెషల్ ఫ్లైట్లకు వాడారు, నేనైతే ఏమి వాడట్లేదు అని చెప్తున్నాడు. ఇక్కడ నారా లోకేష్కు కొన్ని ప్రశ్నలు అడగదలుచుకుందామండి. ఐదు వందల కోట్ల ప్యాలెస్ జగన్ది జగన్ది అంటున్నారు, కీ ఎవరి దగ్గర ఉంది? కీ ఎవరి దగ్గర ఉంది? ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది నా ప్యాలెస్ నేను కట్టుకుంటున్నా అని చెప్పారు? టూరిజం బిల్డింగ్స్ అంతకుముందు అక్కడ ఉన్నాయి, ఉన్న టూరిజం బిల్డింగ్స్ని పడగొట్టి కొత్త బిల్డింగ్లు కడితేనే ఎంత నానాయాగి చేశారండి. కొండను తవ్వుతున్నారు, కొండకు బోడిగుండు కొడుతున్నారు, సు ఇది సునామీ వస్తుంది, తుఫాన్లు వస్తాయి, వాళ్ళిద్దరూ ఇక్కడే మట్టిలో కలిసిపోతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ ఎంతగా తూలనాడాడు, వీళ్ళ నాన్న నారా లోకేష్ వాళ్ళ నాన్న ఎంతగా మాట్లాడాడు మనం అంతా చూసాం. ఇప్పుడు కీస్ ఎవరి దగ్గర ఉన్నాయి? నారా లోకేష్కి దమ్ ధైర్యం, ఆయన భాషలోనే చెప్దాం, దమ్ ధైర్యం ఉంటే చెప్పాలి, నారా లోకేష్ బయట పెట్టాల. ఇక రెండవది, జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుతున్నావు, అసలు ఆ పోలిక సరైందా? నువ్వు ఎవరివి? నువ్వు మంత్రివి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మీ నాన్న ఈ ఒకటిన్నర సంవత్సరంలో స్పెషల్ ఫ్లైట్లకి అలాగే హెలికాప్టర్లకి ఎంత ఖర్చు పెట్టారో మీరు డేటా బయటికి ఇవ్వగలరా? శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? అసలు నువ్వు ఒక మంత్రివి, ఒక మంత్రి ముఖ్యమంత్రితో పోల్చుకోవాల్సిన అవసరం ఉంది. మా హయాంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు ఎన్నిసార్లు స్పెషల్ హెలికాప్టర్లో తిరిగారు? అది కూడా రిలీజ్ చేయమని శ్వేతపత్రం. ఈయన వల్ల జీరో బర్డెన్ ఆన్ పీపుల్ అంటే లోకేష్ వల్ల అసలు ఎవరు పే చేశారు నీ విమాన ఖర్చులు, లేకపోతే నీ హెలికాప్టర్ ఖర్చులు? మీ అకౌంట్లో నుంచి, మీ సొంత అకౌంట్లో నుంచి వచ్చిందా? ఏ అకౌంట్లో నుంచి డబ్బులు పే చేసినారు చూపించగలరా? ఎందుకు మేము అడుగుతున్నామంటే ఈయన చేసినట్టు అధికారిక పర్యటనలు, అధికారిక పర్యటనలో నువ్వు సొంతంగా నీ సొంత డబ్బుతో నువ్వు ఆ విమానాలకి హెలికాప్టర్లకు డబ్బు కట్టింటే నువ్వు నీ బ్యాంక్ అకౌంట్లోంచి కట్టినా చూపించగలవా? ఆ దమ్ ధైర్యం ఉందా?
లేకపోతే వేరే ఎవరైనా కడితే ఎందుకు కడతారు నీకు? ఇదర్ కా మాలూం ఉదర్, ఉదర్ కా మాలూం ఇదర్. ఇందులో క్విడ్ ప్రోకో ఉందని చెప్పేసి మాకు బలమైన అనుమానాలు ఉన్నాయి. మరి నారా లోకేష్ ఎవరు కట్టారు తన ఫ్లైట్ ఖర్చులకు అనేది చెప్పగలడా? అర్సా క్లస్టర్స్కి రూపాయికి భూములు ఇస్తా అన్నట్లు నాకు హెలికాప్టర్లు ఇవ్వండి, నాకు విమానాల్లో తిరిగే సౌకర్యం కల్పించండి, మీకు మేము ప్రభుత్వంలో మేలు చేస్తామని చెప్పేసి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారా? మా ప్రశ్నకు సమాధానం నారా లోకేష్ గారు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే ఇది మేము ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాం, అధికారిక పర్యటనలు కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం. ఇక మూడవది, అసలు మా హయాంలో ఉప ముఖ్యమంత్రి ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లలో, స్పెషల్ విమానాల్లో, స్పెషల్ హెలికాప్టర్లో తిరిగారు? నారా లోకేష్ని ప్రశ్నిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎక్కితే హెలికాప్టర్ లేకపోతే విమానం, ఆ డబ్బులు కూడా తన జేబులో నుంచి, తన సొంత జేబులో నుంచి కడుతున్నాడా? ఇంతకుముందు పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ గుర్తున్నాయి. ఈఎంఐలు కట్టలేక నేను నా బెంజ్ కార్ని అమ్మేశాను అని చెప్పేసి ఇంతకుముందు పత్రికాముఖంగా పబ్లిక్ తెలిసేలాగా సొంతంగా పవన్ కళ్యాణే మాట్లాడారు. నా దగ్గర డబ్బులు లేక కారు ఈఎంఐ కట్టలేక అమ్మేశాను. ఇప్పుడు ప్రతిరోజు స్పెషల్ విమానాల్లో, స్పెషల్ హెలికాప్టర్లో ఎలా వస్తున్నాడు? ఎలా వస్తున్నాడు? ఆ డబ్బులు కూడా అతని సొంత డబ్బులా, అతని బినామీ డబ్బులా? ఎక్కడి నుంచి కడుతున్నారు? ప్రజల డబ్బులు అవునా కాదా? సమాధానం చెప్పాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. దీనిపైన నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీంను కానీ, లేకపోతే ఎవరైనా కానీ సమాజంలో ఉన్న మేధావుల్ని, వాళ్ళను ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ప్రజల డబ్బుని వినియోగిస్తే ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. ఇప్పుడు నారా లోకేష్ చెప్పిన మాటలు మనం ఎందుకు నమ్మాలండి? నా సొంత డబ్బులు అంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చాయి ఆ డబ్బులు? హెరిటేజ్ పాలమ్మి కట్టాడా? లేకపోతే ఎవరైనా అతని కోసం ఖర్చు చేశారా? లేకపోతే వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపించగలరా? పవన్ కళ్యాణ్ బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపించగలరా? Open challenge. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు అయిందంటున్నారు కదా, ఎక్కడెక్కడ ఏ ఏ ట్రిప్లో ఖర్చు అయిందో కూడా లిస్టు మొత్తం ఐటమైజ్డ్ బిల్లింగ్ చూపించగలరా? కాకి లెక్కలు కాకుండా ఐటమైజ్డ్ బిల్లింగ్ చూపించగలరా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లకి, విమానాలకి తన సొంత డబ్బు కడుతున్నాడా? అసలు ఒక ముఖ్యమంత్రితో ఒక మంత్రిని పోల్చడం ఎంత హాస్యాస్పదంగా ఉందంటే వాళ్ళ అపర మేధావితనానికి, వాళ్ళ అమాయకత్వానికి, వాళ్ళ అపరిపక్వతకు అది నిదర్శనం. నారా లోకేష్, నువ్వు మంత్రి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు మీ ప్రభుత్వాన్ని సకల శాఖ మంత్రిగా నువ్వు రన్ చేస్తున్నావేమో, మాకు సంబంధం లేదు. కానీ నువ్వు బయటికి అఫీషియల్గా నువ్వు ఒక మంత్రివి మాత్రమే. ఒక మంత్రి ప్రయాణాల్ని ముఖ్యమంత్రి ప్రయాణాలతో పోల్చడం నీ అవివేకం. మీ నాన్న సంవత్సరాల నుంచి ఎంత ఖర్చు చేశాడో ఒకటి రిలీజ్ చేయమనండి, లేదా హెరిటేజ్ పాలమ్మి కట్టారా చూపించమనండి, బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపించమనండి, అప్పుడు మేము మాట్లాడతాం. కాకి లెక్కలు తీసుకొస్తారు. ఐదు వేల కోట్లు పెయింటింగ్స్ ఖర్చు అయిందని చెప్తే అసెంబ్లీ సాక్షిగా వాళ్ళే చెప్పారండి నూట ముప్పై ఐదు కోట్లు అని చెప్పేసి వాళ్ళే చెప్పారు, మనం చెప్పేది కాదు.
ఇరవై ఐదు వేల కోట్ల గంజాయి పట్టుబడింది వైజాగ్లో అని చెప్తే సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది, అసలు అది గంజాయి కాదని. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, సవా లక్ష అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. ఇంకా బొంకుతాము అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా చూస్తూ ఊరుకోరు నారా లోకేష్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. నీకు తెలివితేటలు చాలా తక్కువ, జయంతికి వర్ధంతికి తేడా తెలీదు. ఒకసారి కాదు వందల సార్లు నీ తెలివితేటలు ఏంటో బయటపడ్డాయి, ప్రజలందరికీ తెలిసింది. నీకు తెలిసింది ఒకటి ఏంటంటే కక్ష తీర్చుకుంటా, సునకానందం పొందుతా, జబ్బలు జరుచుకుంటా, అర్థమవుతుందా రాజా అంట, అధికారాన్ని దుర్వినియోగం చేస్తా, నేను కక్ష తీర్చుకోవడం కోసం ఏవేవో కేసులు పెట్టి ఇబ్బందులు పెడతాను, అది బయటకు వచ్చేసి డైరెక్ట్గానే మళ్ళీ ప్రజలకు చెప్పి చూశారా నేను కక్ష తీర్చుకోవడానికి ఆ వ్యక్తి పైన వేరే ఏవేవో కేసులు పెట్టి అతన్ని జైల్లో పెట్టి ఎక్కువ రోజులు ఉంచి అతని నల్ల జుట్టు తెల్ల జుట్టు ఎలాగ చేశాను, నేను గొప్పోణ్ణి, నేను పరాక్రమవంతుణ్ణి, నేను వీరుణ్ణి, సూరుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి అది ఇది అని చెప్పేసి నువ్వు చెప్పుకోవడానికి నువ్వు తాపత్రయపడుతున్నావు. ఉత్తర కుమారుడి ప్రగల్భాలకు నువ్వు పోతున్నావు. నారా లోకేష్కి ఓపెన్ ఛాలెంజ్, ఏ అకౌంట్లోంచి నీ ప్రయాణ ఖర్చులకు డబ్బులు వెచ్చించారో చూపించగలిగే దమ్ ధైర్యం, దమ్ ధైర్యం, దమ్ ధైర్యం ఉందా నారా లోకేష్? మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం, తప్పకుండా మాట్లాడదాం. ఊరికే బురద చల్లుతాం, గుడ్డగాల్చి ముఖానేస్తామంటే ఎవడు చూస్తూ ఊరుకోడు నారా లోకేష్. నీ వాళ్ళ మాదిరి మేము ఇక్కడ పెయిడ్ ఆర్టిస్టులం కాదు, మేము ప్రజల ఆర్టిస్టులం, ప్రజల నుంచి పుట్టిన ఆర్టిస్టులం, ప్రజల బాగోగుల కోసం ప్రతిరోజు ప్రశ్నించే ఆర్టిస్టులం. గుర్తుపెట్టుకో, మీది పెయిడ్ ఆర్టిస్ట్ అయితే మాది ప్రజల గుండెల్లో నుంచి పుట్టిన ఆర్ట్ మాది, అది గుర్తుపెట్టుకో.